ఆలోచన చేసి మండలానికి ఒకటి గుసల్ఖానా గుసల్ఖానా కావాలని అడిగిండ్రు. एक बार मैं देख के जरूर वो भी कर लेते वो और ये प्रहरी गोड़ा भी काम करवाते. ఇది शादी खाना देख लेते पहले, वो गुजल खाना वो इम्पोर्टेंट है ना, वो देख लेते और ये प्रहरी घोड़ा का काम भी करवाते और ये बिल भी पेंडिंग है. ఇంతకుముందు బేస్మెంట్ వేసిండ్రు కానీ బిల్లు పెండింగ్ ఉంది. ఆ, ఆ బిల్లు కూడా ఇప్పించి ఇక్కడ కాంపౌండ్ వాల్ కూడా కంపల్సరీ వేపిస్తాం. ఏదన్నా మీ అందరికి కూడా తెలుసు, మన ప్రభుత్వం కూడా, గవర్నమెంట్ కూడా మన ముస్లిం సోదరులందరికీ, సోదరి సోదరులందరికీ కూడా మంచిగా చేసే ఆలోచనే చేస్తుంది. మనకి మన యువ వికాస్ స్కీమ్ లో కూడా మైనారిటీకి కూడా ఉంది అందులో. కాబట్టి దానికి ఎలిజిబుల్ అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. యూత్ అందరికీ కూడా ఎలిజిబుల్ అయిన వాళ్ళకి తప్పకుండా వస్తాయి. మీరు ఎప్పుడు మాకు అండగా ఉండండి. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుందని తెలియజేస్తుంది.
Thank you, thank you madam.
ఇంకా మీ అందరికీ తెలిసే ఉంటది, చాలా ఊర్లలో అన్ని అన్ని చోట్ల కూడా కాంపౌండ్ వాల్స్ కూడా అన్ని శాంక్షన్ అయినాయి. విలేజెస్ పేర్లు చదవాలా? అదే మన పాలకుర్తి మండల గూడూరు, వల్మిడి, మంచుపల్ల, వావిలాల, మల్లంపల్లి, దర్దపల్లి, ఈరవెన్ను, తొర్రూర్జే అన్ని ఇంకా ఉన్నాయి. వీటన్నిటికీ కూడా కాంపౌండ్ వాల్స్ మంజూరైనాయి. ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. ఓకే, మంచిది. Once again Eid Mubarak.
Thank you madam, thank you madam.